Hi friends, welcome to our channel Telugu Muchata. Bigg Boss లోకి naga manikanta 10వ కంటెస్టెంట్ గా అడుగుపెట్టారు. అయితే ఇదిలా ఉంటే అయితే బిగ్ బాస్ హౌస్ లో నామినేషన్ ప్రక్రియ జరిగింది. అలాగే విష్ణుప్రియ నాగమణికంఠను నామినేట్ చేసింది. ఇక శేఖర్ బాషా కూడా నాగమణికంఠను నామినేట్ చేశారు. ఇక శేఖర్ బాషా కూడా నాగమణికంఠను నామినేట్ చేస్తూ ప్రతిదానికి నువ్వు రాజకీయం చేస్తున్నావని అనేశారు. naga manikanta సెంటిమెంట్ స్టోరీ మళ్ళీ మొదలు పెట్టేశాడు. కానీ అతని మాటలకు అందరూ కూడా కన్నీళ్లు పెట్టుకున్నారు. నేను చావుదాకా వెళ్ళి వచ్చా, మీరు చూడలేదు. నాన్నను పోగొట్టుకున్నా, పెంచిన తండ్రి అవమానించిన భరించా, శవాన్ని కాల్చడానికి డబ్బులు లేక అడుక్కొని వచ్చి కట్టెలు పేర్చి మా అమ్మ శవాన్ని దహనం చేశానని కన్నీళ్లు పెట్టుకున్నాడు naga manikanta. అతని మాటలకు హౌస్ లో ఉన్నవారు బోరున ఏడ్చేశారు. ఇక ఈ విషయం తెలుసుకున్న అభిమానులు సైతం కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఇక naga manikanta ప్రముఖ ఛానల్లో ప్రసారమైన కస్తూరి సీరియల్లో నటించారు. అలాగే ప్రియ స్వాగతం కృష్ణ అని వెబ్ సిరీస్ లో కూడా నటించి ప్రేక్షకులకు ఎంతగానో చేరువయ్యారు naga manikanta. అయితే హౌస్ లో naga manikanta ఆడే ఆట తీరుపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.